నేను చూడండి అక్కడ ఏముందో, మీకు చేసి ప్రయోజనం ఏముంది సార్? వివేకంతో ఆలోచించండి, ఆలోచించి ఓటు వేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి Mahindra Alfa auto తీసుకొచ్చాను, పాసెంజర్ ఆటో. అందుకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరియు మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలు పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి కాకినాడ జిల్లా అంటే తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు దగ్గరలో ఉంది ఈ బండిది. ఇది వచ్చి బండికి 1 ఇయర్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, 2 సంవత్సరాలు ఎఫ్సీ ఉంది. దీనికి 3 సీల్ టైర్లు, టాపు, సీట్లు, సీలింగ్ అన్నీ కొత్తవి చేయించాడు ఓనరు. బండి అయితే ఫుల్ కండిషన్లో ఉంది, ఇంజిన్ కూడా గుడ్ కండిషన్లో ఉందని ఓనర్ చెప్తున్నాడు. బండి ఇది ఓనర్ చెప్తున్న రేట్ వచ్చి 1,80,000 చెప్తున్నాడు. ఇదేం ఫిక్స్ రేట్ ఇంకా కాదు, మీరు మాట్లాడుకుంటే బేరం ఆడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. బండి ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, ఫోన్ చేసి డీటెయిల్గా చెక్ చేసి తీసుకోండి, పేపర్లన్నీ చూసుకోండి. బండి అయితే మరి ఎక్కడ కూడా చిన్నపాటి రిపేర్ లేదని ఓనర్ చెప్తున్నాడు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సపోర్ట్ చేయండి.